నేను అటవీ భూములను ఆక్రమించుకున్నట్టుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఏమాత్రము ఆధారం లేని వార్తలు, సత్యదూరమైన వార్తలు. అటవీ భూములను పరిరక్షించే క్రమంలో త్వరితగతిన సెక్షన్ ఫోర్ కింద నోటిఫికేషన్ ఇవ్వాలని నేను ఒకవైపు అధికారులను ఆదేశిస్తూ ఉంటే, మరొక వైపు రైతుల పట్టా భూములను కాపాడాలనే ప్రయత్నం చేస్తుంటే నేను కబ్జాకు పాల్పడుతున్నానని మాట్లాడడం చాలా దౌర్భాగ్యం. దీనికి వివరణ ఇచ్చుకోవటానికి కూడా నాకే సిగ్గు అనిపిస్తున్నది. ఇలాంటి వార్తలు రాసి ప్రజలను అయోమయంలో పెట్టి ఒక వ్యక్తి యొక్క ప్రతిష్టను దెబ్బతీయడం సరైనది కాదు. ఆధారాలు ఉంటే, సాక్ష్యాలు ఉంటే, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే అవన్నీ ప్రజల ముందు పెట్టి దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. అవి నిజమైతే, నిజమని మీరు నిరూపిస్తే తక్షణమే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. లేని పక్షంలో మీ పైన న్యాయపరంగా, చట్టపరంగా చర్యలు తీసుకోవటానికి కూడా నేను వెనుకాడను. నా అధికారాన్ని ఉపయోగించుకొని అధికారులను బెదిరించో ఇంకే రకంగానో ప్రయత్నం చేసో ఒక గుంట ఒక గుంట భూమి కూడా నేను కబ్జా చేయలేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ మరెక్కడైనా కానీ నేను భూ కబ్జాకు పాల్పడినట్టుగా నిరూపిస్తే కూడా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దౌర్భాగ్యం ఏంటి అంటే బట్టగాల్చి మీదేసి దానికి నువ్వే పరిష్కారం కనుగో అన్నట్టుగా ఉంది ఇది. ఒక్కో రోజేమో రెండు వేల ఎకరాల భూమిని నేనే కబ్జా చేస్తున్నానని చెప్తారు. రాజేశ్వర రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఇరవై ఐదు ఎకరాలు ఒకరికి, ఇరవై ఐదు ఎకరాలకి ఇంకొకరికి, యాభై ఎకరాలు వాళ్ళ బినామీలకు పట్టా చేయించే ప్రయత్నం చేస్తున్నారని రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడతారు. రాజయ్య గారేమో నమస్తే తెలంగాణ వచ్చిన వార్తను నమ్మి రెండు వేల ఎకరాలు కడియం శ్రీహరి గారు కబ్జా చేశారని రాజయ్య గారు మాట్లాడతారు. ఈరోజు ఏం మాట్లాడతాడు? నేను రైతుల పక్షాన ఉన్నాను, రైతులకు నా నేను అన్యాయం చేయను చేయను అని మాట్లాడుతున్నారు. అటవీ భూములను కాపాడే వ్యక్తిని నేను. ఒకవైపు రైతుల భూములను కాపాడుతూనే అటవీ భూములను కూడా కాపాడాలనేదే నా ఆలోచన. అయితే ఇంత దుర్మార్గంగా మాట్లాడతారని నేను అనుకోలేదు. మరీ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అయితే నా మీద చిత్ర విచిత్రమైన పోస్టింగ్లు పెట్టారు. నేను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాజిరెడ్డి రాజయ్య గారిని, మీరిద్దరు స్వయంగా దేవనూరు గుట్టలకు వెళ్ళండి, అటవీ అధికారులను, రెవెన్యూ అధికారులను, రైతులను, మీడియా మిత్రులందరినీ తీసుకువెళ్ళండి తీసుకువెళ్ళండి ప్రజలందరి సమక్షంలో మీరే విచారణ చేయండి. మీ విచారణలో రెండు వేల ఎకరాల అటవీ భూమిని నేను ఆక్రమించుకున్నట్టుగా ఏ చిన్న సాక్ష్యం మీకు దొరికినా నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజేశ్వర రెడ్డి గారి ఇంట్లో, రాజయ్య గారి ఇంట్లో గులాముగా పనిచేస్తానండి. మీరు నిరూపించలేకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాముగా పనిచేయాలి. నిరూపించకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాములుగా పనిచేయాలి. నా సవాలును అంగీకరించాలి. లేకుంటే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకుంటే నేను తీసుకోపోయే చట్టపరమైన చర్యలకు చర్యలను ఎదుర్కోవాలి. నేను నేను పద్నాలుగు సంవత్సరాల మంత్రిగా పనిచేసిన, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసిన, ఒక ఎంపీ ఒకసారి ఎంపీగా చేసిన, రెండు సార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన, ఈ జిల్లాలో నేనే కదా టాల్ లీడర్ను. కాబట్టి తప్పకుండా నన్నే టార్గెట్ చేస్తారు, ఇంకేమైనా టార్గెట్ చేస్తారు? కోర్కిస్కా కానీ టార్గెట్ చేయరు కదా. I'm the tall leader in the district. అరే రాణి, ఉప ఎన్నికలు వస్తుంది, ఏది వస్తుంది, we are ready to face anything and everything.